నమస్తే, this is Murthy from Visakhapatnam. నాకు తెలియని సబ్జెక్ట్ గురించి మీతో డిస్కస్ చేద్దారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అంటే కొద్దిగా ప్రొలాంగ్గా అనిపించినప్పటికీ సబ్జెక్టు మ్యాక్సిమం అందరికి ఉపయోగపడవచ్చు అనుకుంటున్నాను. ఒకసారి దయచేసి ఆలకించండి. అంటే పురాతన కాలంలో అంటే కొనుగోలు అమ్మకాలు అనేవి ఉండే కాదు, అది అందరికి తెలిసిందే. అంటే మనిషి బ్రతకాలంటే ప్రకృతి మీద ఆధారపడి అది చెట్లు అంటే చెట్టుకి కాసిన పళ్ళు కానీ కాయగూరలు కానీ ఏదైనా సరే డైరెక్ట్గా తినేవాడు. కాలక్రమేణా దాన్ని విడదీసి కొన్ని కొన్ని వృత్తులుగా విభజించి వ్యవసాయం చేసేవాళ్ళు కొంతమంది, వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది, మధ్య మాధ్యమంగా వస్తు మార్పిడి ఉండేది. అంటే నేను బియ్యం ఇస్తాను, నువ్వు నాకు కాయగూరలు ఇవ్వు, మేము పళ్ళు ఇస్తాను, నువ్వు దాని దానికి ఈక్వల్గా ఇంకోటి ఏదైనా వస్తువు, అంటే వస్తు మార్పిడి అన్నారు, బార్టర్ సిస్టమ్ ఏదో అంటారు దాన్ని ఇంగ్లీష్లో. ఆ రకంగా వస్తు మార్పిడి దానం పోయి తర్వాత దానికి మధ్య మార్గంగా క్యాష్ వచ్చింది. క్యాష్ నగదు, నగదు అంటే మామూలు నగదు కాదండి. తర్వాత రాజుల కాలంలో అయితే నాణ్యాలు వచ్చాయి, బంగారపు నాణ్యాలు కానీ ఇంకా వెండి నాణ్యాలు కానీ, లోహపు కాయిన్స్ అన్నమాట. కాయిన్స్ అండర్లైన్ చేసుకోండి, లోహపు కాయిన్స్. తర్వాత లెదర్, లెదర్ కాయిన్స్ కూడా ఒకనొక టైంలో మధ్య మాధ్యమంగా ఉండేవి. కాలక్రమేణా ఇప్పుడు పరిస్థితులు మనం గమనిస్తే కనుక కరెన్సీ వచ్చింది, పేపర్ కరెన్సీ. ఈ పేపర్ కరెన్సీ కూడా ఇంచుమించు ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్లోకి భాగంగా పేపర్ కరెన్సీ కూడా పక్కకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు డెబిట్ కార్డులని, క్రెడిట్ కార్డులని, ఎలక్ట్రానిక్ మనీ అంటే దాని తర్వాత అది కూడా కార్డు కూడా పక్కకు పోయింది, యూపీఐలు, జీపేలు అలాగా. ఆ తర్వాత షేర్ మార్కెట్, అది కూడా ఉండు. ఆన్లైన్లో చిన్న ఒక ట్రాన్సాక్షన్ చేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేరిపోతూ ఉంటుంది. ఇప్పుడు విషయానికి వద్దాం. అంటే ప్రతి మనిషి తను సంపాదించిన దాంట్లో మన నిత్యావసరాలకి కాస్త అమౌంట్ ఉంచుకుంటాడు. రిమైనింగ్ అనేది తన భవిష్యత్తు అవసరాలకి, తన పిల్లల అంటే తన మీద ఆధారపడిన వారి భవిష్యత్తు అవసరాలకి ఏదో రకంగా పొదుపు చేస్తుంటాడు. అది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాడా, లేకపోతే పొలాలు కొంటాడా, బిల్డింగ్లు కడతాడా, ఇంకోటి ఇంకోటి, ఒక్కొక్కడికి ఒక్కొక్కటి. అంటే మనకి పూర్వకాలం నుంచే అందుబాటులో ఉన్నది ఏంటంటే, ఒకప్పుడు అయితే డబ్బుల్ని ఒక కుండలో కానీ ఒక పాత్రలో పెట్టి భూమిలో కప్పెట్టేవారు.
భూమిలో అంటే అదే బ్యాంకు గింకు ఏమి ఉండేవి కాదు కదా, ఎప్పుడైనా కావాల్సి వచ్చినప్పుడు తీసుకున్నారు. అలాగే తర్వాత బ్యాంకింగ్ సిస్టమ్ వచ్చింది. ఆ డబ్బులు మా వాళ్ళ దగ్గర దాచుకున్నారు, బ్యాంకులో పెట్టేవారు. దానికి చిన్న ఇంట్రెస్ట్, చిన్నపాటి ఇంట్రెస్ట్ ఇచ్చేవారు. ఆ ఇంట్రెస్ట్తో సాటిస్ఫై అయిపోయాడు. ఇది కాకుండా ప్రైవేట్ వ్యక్తులకి కొంతమంది అమౌంట్ ఇచ్చేవారు. ఇలాగ వడ్డీకి ఇవ్వడం, బ్యాంకులో ఇస్తే నూటికి ఐదు రూపాయలు ఇచ్చారనుకోండి, అదే ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే నూటికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి. కానీ బ్యాంకులో పెడితే ఒక రకమైన సెక్యూరిటీ, అండర్లైన్ చేసుకోండి, ఒక రకమైన భద్రత ఉంటుంది కాబట్టి, అంటే గవర్నమెంట్ ఒక ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది కాబట్టి మనం పెట్టిన డబ్బులు ఎక్కడికి పోవు అన్న భద్రతా భావంతో బ్యాంకుల్లో ఎక్కువగా పెట్టేసేవారు. ఈ ప్రైవేట్ వ్యక్తులది ఏముందండి, వాడికి కోపం వచ్చినా మనకు కోపం వచ్చినా, అంటే దీని తర్వాత లీగల్ డాక్యుమెంట్ వేరే విషయం, అంటే ప్రామిసరీ నోట్ అని అటువంటి రాసుకుంటారు, అది వేరే విషయం. ఈ బ్యాంకుల్లో భద్రత అంతవరకు బాగానే ఉంది, కానీ ఇంట్రెస్ట్ తక్కువ వచ్చినా మన అసలు అంటూ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో అక్కడ పెట్టేవారు. ఇప్పుడు బ్యాంకు కన్నా అంతకు మించి ప్రతి ఒక్కరు ఆలోచించేది అదే, అంతకు మించి ఆలోచిస్తారు కదా. అంతకు మించి అంటే బ్యాంకులకు ఇంట్రెస్ట్ నూటికి ఐదు రూపాయలు ఇచ్చారనుకోండి, ఫైవ్ పర్సెంట్. వేరే బ్యాంకులో ఎక్కడైనా పెడితే, I mean ఈ బ్యాంక్ అంటే ఇంకో బ్యాంకు, ఆ బ్యాంక్ అంటే వేరే బ్యాంకులో పెడితే ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి కదా. మా ఫ్రెండ్ దారిలో కనపడ్డాడు అని ఆ బ్యాంకులు కూడా అంటే మార్గ వేరే వేరే బ్యాంకులు ఎంచుకునేవారు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ భద్రతా భావాన్ని కాస్త you take the risk and get the profit అన్న చిన్న సామెత ఒకటి ఉంది, మీకు తెలిసిందే. మనం రిస్క్ ఎంత తీసుకుంటే ప్రాఫిట్ అంత బాగా వస్తుందట. ఆ రిస్క్ తీసుకోవడం అనేది, రిస్క్ తీసుకుంటే మనకి ఏంటంటే లాభం రావచ్చు, నష్టం రావచ్చు. లాభం ఏది లేదు, మనం సింపుల్గా సేఫ్ జోన్లో ఉండాలనుకుంటే కనుక ఏ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు. అలా కాదు, ఫర్ సపోజ్ ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏ జూదం ఆడారనుకోండి, ఏ ప్యాకెట్లోనో గుండాట వాటిలో ఆడితే ప్యాకెట్ అంటే ఏముంది, వస్తే రావచ్చు, మన ఆట తీరుని బట్టి ఉంటుంది. అదే గుండాట అనుకోండి, వాడు అంతే ఒకటి రెండు మూడు అంటాడు. ఒకడికి ఇష్టంగా ఒకటి మీద కాస్తాడు ఓ పది లక్షలు, ఇంకొకటి రెండు మీద కాస్తాడు, ఒకటి మూడు మీద కాస్తాడు. కాసినప్పుడు అందులో ఎవడో ఒకడే ఎక్కుతాడు, మిగిలిన ఇద్దరు లాస్ అవుతారు. అది లాటరీ. అటువంటి సిస్టమ్ కొంతమంది నమ్ముతూ ఉంటారనమాట. అంటే అది అదే అంటున్నాను కదా, అక్కడ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో చాలామంది షేర్ మార్కెట్కి వెళ్తున్నారు. అంటే ఏంటి, మనం కాస్త అమౌంట్ షేర్ మార్కెట్లో పెడితే, మనం కొన్ని షేర్లు కొంటే, మనం ఏ షేర్లు అయితే కొన్నామో ఆ కంపెనీ తాలూకా షేర్లు వాల్యూ పెరిగితే మనకు డబ్బులు వస్తాయి, తగ్గితే పోతాయి.
ఈ మధ్య మార్గంగా మన షేర్ మార్కెట్ మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఎవరైనా బ్రోకరేజ్కి ఇవ్వచ్చు. అంటే బ్రోకర్ల ద్వారా కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి, వాటిలో పెడితే వాళ్ళు చేస్తారు మన తరఫున బిజినెస్. వచ్చే లాభంలో లాభాలు అనుకుంటే కానీ ఆ మెయింటెనెన్స్ ఖర్చులు కొన్ని ఉంటాయి. ఇంకా సబ్జెక్టు ఇదంతా ఉపోద్ఘాతమే. ఇంకా మెయిన్ సబ్జెక్ట్కి వస్తే ఈ కరెన్సీ విషయాలకు వస్తే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ అంటే కరెన్సీలో కూడా కొన్ని కొన్ని మార్పులు వచ్చేసాయండి. ఆ మార్పులు చేర్పుల్లో చాలామందికి అంటే కాస్త చదువుకున్న వాళ్ళకి, షేర్ మార్కెట్ మీద అవగాహన వాళ్ళకి తెలుస్తుంది. బిట్ కాయిన్స్ అని అటువంటి వాటిల్లో కూడా చాలామంది పెడుతున్నారు. అది ఇంటర్నేషనల్ మార్కెట్ మీద, షేర్ మార్కెట్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రం అవుతుంది. అది కాస్త చూసుకొని పెట్టండి. అంటే షేర్ మార్కెట్ వరకు కొన్ని స్టా స్టాక్ ఎక్స్చేంజ్, ఎన్ఎస్సిని, బిఎస్సి, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటే మనకు కొంతవరకు ఈ వాటి పరిధిలో పనిచేస్తుంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ బిట్ కాయిన్ సిస్టమ్ అనేది అంత ఆన్లైన్లో జరిగే ట్రాన్సాక్షన్స్. మన దాని మీద పూర్తిగా ఎంతో నాలెడ్జ్ ఉంటే కానీ దాంట్లో దిక్కూడదు. ఒకసారి మీరు ఆలోచించండి ఈ విషయంలో.